మేము రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి ప్రారంభమైనటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా పనిచేసి ఎన్నోసార్లు అక్రమంగా కేసులు బనాయించిన, జైళ్లకు పోయినా కూడా బెదరకుండా తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినటువంటి మలిదశ ఉద్యమకారులం. నాతో పాటు మణికంఠ గారు, జగన్ గారు, భాస్కర్ గారు, రాము ఇట్లా అందరూ కూడా మలిదశ తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినాం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన చెరుకు మణికంఠ గారు తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా పనిచేసి ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా అప్పుడు చదువుకొని పోలీసు ఉద్యోగాన్ని సాధించడం జరిగింది. పన్నెండు సంవత్సరాల పాటు పోలీసు ఉద్యోగంలో కొనసాగిన తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం మనం ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడినామో ఆ ఆకాంక్షలు నెరవేరడం లేదని చెప్పేసి పదేళ్ళు ప్రత్యేక తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు దాటినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీల యొక్క పరిస్థితులు మారడం లేదు. ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, రాజకీయంగా ఇంకా అణచివేయబడుతున్నాము అని చెప్పేసి ఈరోజు మణికంఠ గారు తన పోలీసు ఉద్యోగానికి రాజీనామా చేసి రావడం జరిగింది. అంటే ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇట్లాంటి ఆణిముత్యాలు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యో ఉద్యోగాల కోసం, ఉద్యమాల కోసం జరిగిన పోరాటంలో ఉండి ఉద్యోగం వచ్చినా కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమమే లక్ష్యంగా ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు ఎంపీ, బీజేపీ ఎంపీ అయినటువంటి ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యదర్శిగా ఇటీవల నియమితులైనారు. ఈ సందర్భంగా మేము మలిదశ ఉద్యమకారులుగా చెప్పేది ఏంటనంటే, ఒక పాలమూరు జిల్లాలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా గత పది సంవత్సరాల కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఫలాలు అందలేదు. ఆ రోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు ఏదైతే కలలు కనడం జరిగిందో సామాజిక తెలంగాణ అని చెప్పేసి, అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ సమానంగా ఎదగాలి, అందరికీ విద్య రావాలి, ఉపాధి అవకాశాలు దొరకాలి, రాజకీయంగా అవకాశాలు రావాలని చెప్పేసి ఏదైతే ఆ రోజు వాళ్ళు ఇవ్వడం జరిగిందో స్లోగను, ఇప్పుడు అది మళ్ళీ కూడా జరగలేదని చెప్పేసి పది సంవత్సరాల తర్వాత తేలిపోయింది.
పన్నెండు వందల మంది తెలంగాణ కోసం అమరవీరులు అయ్యారు. మా కండ్ల ముందల మేము చూసినాం. వేగంగా వెళ్ళేటువంటి రైలుకు ఎదురుగా పోయి ప్రాణార్పణ చేశారు. పెట్రోల్ పోసుకొని చనిపోయారు. కానిస్టేబుల్ కిష్టయ్య పిస్తోల్ను కణితికి పెట్టుకొని కాల్చుకొని తెలంగాణ లక్ష్యంగా మా ముందల చనిపోయాడు. మాకిప్పటికీ కండ్ల ముందల ఇవన్నీ కూడా త్యాగాలు మెదులాడుతూ ఉన్నాయి, కనబడతా ఉన్నాయి. కానీ రాష్ట్రంలో పరిస్థితులు మారలేదు. ఉమ్మడి ఆంధ్రాలో ఏ రకంగా అయితే అన్యాయానికి గురైనామో అదే రకంగా మళ్ళీ ఇప్పుడు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇంకొకటి, బీసీలు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీల్లో చర్చ నడుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఏకంగా బీసీని రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పింది. ఇతర పార్టీలలో కూడా బీసీల వాదాన్ని మీరు చూస్తున్నారు, ప్రతిరోజు పెరుగుతూ ఉంది. ఈ రాష్ట్రానికి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఉమ్మడి తెలంగాణలో, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఒక్కరంటే ఒక్కరు కూడా బీసీ ముఖ్యమంత్రి కాలేదు. కాబట్టి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గంలో మేము రాబోయే రోజుల్లో తిరగబోతున్నాము. బీసీలను చైతన్యవంతం చేయబోతున్నాము. ఎస్సీ ఎస్టీలను కలవబోతున్నాము, వాళ్ళను కూడా చైతన్యవంతం చేయబోతున్నాము. ఈ రాష్ట్రంలో తొంభై శాతం జనాభా ఎస్సీ ఎస్టీ బీసీలది. మాకు అధికారం రాకుండా అన్యాయం చేస్తే సహించేది లేదని చేసి చెప్పేసి ఉద్యమకారులుగా మేమందరం కూడా ఒక మూకుమ్మడిగా నిర్ణయం తీసుకున్నాము. ప్రతి గ్రామానికి పోతాము, యువకులను, యువతీ యువకులను కలుస్తాము, చదువుకున్న వాళ్ళను అందరినీ కూడా మాతో పాటు కలిసి ఉద్యమం చేయమని కోరడం కోసము మేము ఉమ్మడి పాలమూరులో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థి యువకులను మేము ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. ప్రశ్నించకపోతే, అడగకపోతే, కొట్లాడకపోతే, అవసరమైతే గల్లాలు పట్టకపోతే మన వాటా మనకు, మన హక్కులను హరించి వేస్తారు. మేము ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఓసీలు మాకు పెద్దన్నలు లాంటి వారు. అయ్యా, డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీరు అధికారంలో ఉన్నారు, అనుభవించిరు. మేమేమడుగుతున్నామంటే మీకు మేము తమ్ముళ్ళ లాంటి వాళ్ళం. మాకు రావాల్సినటువంటి వాటాలను గుంజుకునేటువంటి ప్రయత్నం చేయకండి. మాకు కూడా విద్యలో, ఉద్యోగాల్లో, ఉపాధిలో, రాజకీయ రంగాలలో ఆర్థికంగా ఎదిగేందుకు అవకాశాలు కల్పించండి. ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత అన్యాయం ఇప్పటికీ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మలిదశ తెలంగాణ ఉద్యమకారులని పాలమూరు జిల్లా వ్యాప్తంగా తిరుగుతాము. ఉద్యమకారులను అందరినీ ఏకం చేస్తాము. ఎస్సీ ఎస్టీ బీసీలను ఏకం చేసి మరో ఉద్యమానికి మేము ఇప్పుడు ఎన్నికలు లేవు, దయచేసి అర్థం చేసుకోండి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలారా.
ఎన్నికలప్పుడు వస్తే మీరు ఆలోచన చేయొచ్చు, వీళ్ళు ఏదో ఆలోచనతో వచ్చిరని. కానీ కడుపు కడుపులో బాధ ఉంది కాబట్టి, కొట్లాడినాం కాబట్టి, మా ముందల యువతీ యువకులు చనిపోయారు కాబట్టి తెలంగాణ కోసం ఈరోజు ఆ ఆక్రోశంతో, ఆవేదనతోని, ఆలోచనతోని మేము మూడు నాలుగు పీజీలు చేసినా కూడా ఉద్యోగాలు రాకపోయినా పర్సనల్ లైఫ్ని మొత్తం త్యాగం చేసి కూడా ఈరోజు మళ్ళీ మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టేందుకు వచ్చినాము. అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకు పాలమూరు జిల్లా వెనుకబడిందని గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నాం. మనకు రావాల్సిన నీళ్లు రావట్లేదు, మన పొలాలలో అన్నీ ఎండిపోతున్నాయి, బీళ్ళుగా ఉన్నాయి. మన పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి విద్యార్థులకు అవకాశాలు రావట్లేదు, ఉన్నతమైన విద్యలు చదువుకున్న ఉద్యోగాలకు అవకాశాలు రావడం. కాబట్టి అన్ని విషయాల మీద రాబోయే రోజులలో మాట్లాడతాం. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. మేము ఈ బహుజన రాజ్యాధికారం ఏదైతే స్లోగన్ పెట్టుకొని ఈరోజు ముందుకు రావడం జరిగిందో దీని మీద మేము ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా తిరుగుతాం, అందరినీ ఏకం చేస్తాం. ఎస్సీ ఎస్టీ బీసీలారా ఆలోచించండి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అతి కొద్ది రోజుల్లోనే కల్వకుర్తి కేంద్రంగా hello S C, hello S T, hello B C, చలో కల్వకుర్తి అని చెప్పేసి నినాదం మీద అతి కొద్ది రోజుల్లోనే కల్వకుర్తి పట్టణంలో భారీ బహిరంగ సభను కూడా నిర్వహించబోతున్నాము. భారీగా దానికి తరలి వచ్చి మన యొక్క యూనిటీని, ఐక్యతను ఈ సందర్భంగా తెలియజేయాలని కూడా పాలమూరు వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.